కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను బయటపెట్టేందుకు నిర్వహించిన మహాధర్నా సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్రమైన విమర్శలు చేశారు. బీఆర్ఎస్ పాలనపై దాడి చేస్తూ కేసీఆర్ కుటుంబం Telangana నంతటిని తమ వ్యక్తిగత రాజ్యంలా నడిపించిందని, కుటుంబ పాలనను ప్రజలపై రుద్దినట్లు ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ప్రజలను తమ ఆధీనంలో ఉంచాలన్న ఉద్దేశంతో కేసీఆర్ వ్యవహరించారన్నారు. ధర్నా చౌక్లో బీజేపీ చేపట్టిన నిరసనలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలుగా ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. మార్పు పేరిట ప్రజలు ఓటు వేసినా ఆ మార్పు కనిపించకపోవడం నిరాశ కలిగించే అంశమన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చేసిన అనేక వాగ్దానాలు ఇంకా నెరవేర్చలేదని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో పర్యటిస్తూనే ఉన్నారు, కానీ ప్రజలకు ఏ హామీ నెరవేరిందో ఎందుకు చెప్పడం లేదు? ఫ్రీ బస్ ప్రయాణం, సన్నబియ్యం వంటి పథకాల గురించి మాట్లాడతారు, కానీ సన్నబియ్యం సరఫరాలో ప్రధానంగా కేంద్ర నిధులే ఉన్నాయని ప్రజలు తెలుసుకోవాలని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. గులాబీ జెండా పోయి చేతి గుర్తు వచ్చిందంతే, ప్రజల జీవితాల్లో ఎలాంటి మార్పు రాలేదు. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి, తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి, ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు మళ్లీ కాంగ్రెస్ వైపు, ఇదే రాజకీయ పరంపర కొనసాగుతోందని విమర్శించారు. రేవంత్ రెడ్డి చేసిన హామీలపై ఓపెన్ డిబేట్కు సిద్ధమా అని ప్రశ్నించారు. ఇందిరా పార్క్లో అయినా, ప్రెస్ క్లబ్ అయినా, ప్రజాభవన్లో అయినా ఏ వేదికలోనైనా చర్చకు మా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం పోలీస్ రక్షణతో సభలు పెట్టుకుంటూ ప్రజల నుంచి దూరంగా ఉంటుందని కిషన్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకు వెన్నుపోటు పొడిచే విధంగా వ్యవహరిస్తోందని, ప్రభుత్వ భూములను విక్రయించే నిర్ణయం ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిందో స్పష్టం చేస్తోందన్నారు. లక్ష కోట్ల మద్యం అమ్మకాల లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఇవ్వాల్సిన హామీల నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు కొత్త కొత్త ప్రకటనలు చేస్తోంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా అక్రమాలు, కుటుంబ ఆధిపత్యం, ఫిరాయింపుల రాజకీయం చేసే పార్టీలే అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు.